గురించి మాట్లాడారు, వ్యవసాయం కూడా దానికి సంబంధించింది. ఇప్పుడు కొండలు మాట్లాడతారు.
పెద్దలందరికీ నమస్కారం. రెండు మూడు విషయాలే మాట్లాడతాను. వ్యవసాయం విషయంలో ముఖ్యంగా గత ప్రభుత్వం చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే, వాస్తవ సాగుదారులను మేము గుర్తించమని అసెంబ్లీలో బయట కరాఖండిగా చెప్పారు. మేము ఎక్కువ కౌలు రైతుల మీద పనిచేస్తున్నాము. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఈ అర్బనైజేషన్ పెరిగే కొద్దీ రాను రాను కౌలు రైతులు పెరిగిపోతున్నారు. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా కౌలు రైతులకు మేము కూడా న్యాయం చేస్తామని, వాళ్ళకు కూడా ఎకరాకు 15,000 ఇస్తామని మన 6 గ్యారంటీస్లో చెప్పింది. కానీ కౌలు రైతులను గుర్తించే ప్రక్రియలో ఇంకా ఏమీ మొదలు కాలేదని అనుకోవాలి. సమస్య ఏంటంటే కౌలు రైతులను గుర్తించడం అనేది ఎప్పుడైనా మేలో జరుగుతుంది. ఎందుకంటే యజమాని కౌలుదారుడు ఎండాకాలంలో ఏప్రిల్ మేలో మాట్లాడుకొని పొలం లేక దిగుతారు కాబట్టి ఇంతవరకు రేపు మేలోగిన కార్డులు ఇవ్వలేదు అంటే బహుశా ఈ సంవత్సరం అంతా వాళ్ళ కార్డులు రావడం కష్టంగానే ఉంటుంది. కాబట్టి మేము అడుగుతుండేది ఏంటంటే పెద్ద టైం ఈ 100 రోజుల్లోనే డెసిషన్ తీసుకోవాల్సింది కూడా కౌలు రైతుల గురించి. వాళ్ళ గురించి ఒక చట్టం అంటున్నారు. ఆల్రెడీ 2011 చట్టం ఉండనే ఉంది, అది అమలైతే బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ టీఆర్ఎస్ ప్రభుత్వము అస్సలు అమలు చేయింది ఏమన్నా ఉందంటే క్రాప్ ఇన్సూరెన్స్. వీళ్ళు గత 4 సంవత్సరాలుగా దేశంలో క్రాప్ ఇన్సూరెన్స్ అమలు కాని ఏకైక రాష్ట్రం తెలంగాణ ఉంది. ఇప్పటికి ఈ ప్రభుత్వం కూడా క్రాప్ ఇన్సూరెన్స్ ఈరోజు రేపు కొత్త ఇన్సూరెన్స్ తీసుకొస్తామంటున్నారు. కానీ మేలోనే ఇన్సూరెన్స్కు, క్రాప్ ఇన్సూరెన్స్కు మేలోనే నోటిఫికేషన్ రావాలి. లేదంటే అది కూడా రైతులకు బాగా నష్టం జరిగే విధంగా ఉండొచ్చు. తర్వాత వీళ్ళు పంటలకు బోనస్ ఇస్తామని చెప్పారు, ప్రతి పంట పెంచిస్తామన్నారు. వాళ్ళ దాంట్లో రాశారు ఏ ఏ పంటకి ఎంత బోనస్ ఎక్కువ ఇస్తామని. కానీ ఇంతవరకు దాని గురించి కూడా ఇంకా అడుగు ముందుకు పోలేదు. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే గత ప్రభుత్వం కూడా జీవోల విషయంలో చాలా ట్రాన్స్పరెన్సీ లేకుండా ఉండేది. ఒక జీవో పెట్టేస్తారు, పొద్దున కల్లా మళ్ళీ ఆ జీవో ఉండదు. మనలాంటి వాళ్ళం ఈ జీవో ఏం పెట్టారని తెలుసుకోవాలంటే చాలా కష్టమయ్యేది. ఆర్టీఐలు వేయాల్సి వచ్చేది, లేదంటే ఏ విలేకరులను పట్టుకొని జీవోలు తెలుసుకోవాల్సి వచ్చేది. కానీ ఈ ప్రభుత్వం కూడా అంత ట్రాన్స్పరెన్సీగా ఉంటుందా లేదా అని డౌట్ వస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఆన్లైన్ ఆర్టీఐ అని స్టార్ట్ చేశారు, ఇంతవరకు అతి గతి లేదు. ఒక్క ఆన్లైన్ ఆర్టీఐ కూడా ఈ రోజుకు నేనేసి నెల అయింది, ఓ కొన్నేసి 60 రోజులైంది, ఏ ఒక్కదానికి కూడా రిప్లై లేదు. మేమేమంటున్నామంటే 6 గ్యారెంటీస్ అని వీళ్ళు ఏవైతే చెప్పి ఎక్కువ ఓట్లు వచ్చేటట్టు చేసుకున్నారో ఆ 6 గ్యారెంటీస్ను చట్టబద్ధం చేయమని కోరుతున్నాం. ఎందుకంటే చట్టబద్ధం లేక ఏంటంటే గత ప్రభుత్వము 57 ఏళ్లకే పెన్షన్ ఇస్తామని పెద్ద మనుషుల ఓట్లన్నీ వేపించుకొని 2018 జూలైలో చిట్ట చివరి పెన్షన్ ఇస్తే, మళ్ళీ 2022 మునుగోడు ఎలక్షన్లప్పుడు మళ్ళీ కొత్త పెన్షన్ ఇచ్చారు. 4 సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రంలో కొత్త పెన్షన్ అనేది రాలేదు. 8 సంవత్సరాల పాటు ఇప్పటికీ రేషన్ కార్డులు రావట్లేదు. మొన్న వీళ్ళు పెట్టిన గృహజ్యోతి గ్యాస్ సిలిండర్ కానీ లేకపోతే కరెంటు బిల్లుది కానీ రేషన్ కార్డుకు లింక్ చేసి పెట్టారు. మరి ఎంత సమస్య, 8 సంవత్సరాలుగా కొత్త రేషన్ కార్డులు లేవు. ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన స్కీములు ఏమో రేషన్ కార్డులకు లింక్ చేశారు. కాబట్టి మనం అడుగుతుండేది ఏంటంటే, మీరు ఏవైతే 6 గ్యారంటీస్ అన్నారో పేరుకి ఇవి 6 గ్యారంటీలే కానీ దీంట్లో మొత్తం 14 స్కీములు లింక్ అయి ఉన్నాయి. పేరుకి 6 గ్యారంటీలు అంటాం. ఈ 14టిని కూడా మీరు చట్టబద్ధం చేస్తే రేపు తెలంగాణ ప్రజలు మాకు ఇది అందుతలేదని కోర్టుకు పోయేంత రైట్ వాళ్ళకు ఉండాలి తప్ప దయాదాక్షిణ్యంగా అయితే ఎప్పటికీ అమలు కావు. అదే ఇది చాలా ఇంపార్టెంట్. అందరూ చట్టబద్ధం చేయడం కోసం మనం ఎక్కువ ఫైట్ చేద్దాం అనిపిస్తుంది. అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా మొన్న క్రాప్ లాస్ అయింది. ఈ క్రాప్ లాస్ గురించి 40,000 ఎకరాలని అధికారంలో ఉన్న వాళ్ళు అంటున్నారు, 1,80,000 ఎకరాలని ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అంటున్నారు. అట్లందుకే మేము ట్రాన్స్పరెన్సీ ఎందుకు అడుగుతున్నాము అంటే, గత ప్రభుత్వంలో ఎంత పంట నష్టం జరిగిందని తెలుసుకోవడానికే మాకు 6 నెలలు పట్టింది. వేస్తాం ఆర్టీఐలకు రిప్లై రావు, మీకు ఎందుకు అంటారు. కాబట్టి ప్రతిదీ ఆ ప్రభుత్వం చెయ్యంది, ఈ ప్రభుత్వం ఉండాల్సింది ట్రాన్స్పరెన్సీ, ఏం జరుగుతుంది అనేది అందరికీ అర్థమైతే అందరికీ అడిగే రైట్ కూడా ఉంటుంది. ఈ విషయాలు తర్వాత ఇప్పుడు రైతు బంధు ఏంటంటే అండి, ఇప్పటికీ నేను ఉదయం ఎంఏఓకు ఫోన్ చేస్తే 4 ఎకరాలలో నడుస్తుంది అన్నాడు. కానీ అట్లా కొనసాగుతూ పోతే చాలా కష్టం. ఒక డెసిషన్ అంటూ తీసుకోవాలి. 5 ఎకరాల, 7.5 ఎకరాల ఏదో ఒక నిర్ణయం తీసుకొని ఇట్లా నెలలు నెలలు రైతు బంధు కొనసాగితే చాలా కష్టము. అది ఇప్పుడు 4 ఎకరాలకు అందుతుంది అన్నారు, ఇంకా ఎప్పటికీ అది 5 ఎకరాలకు అయిపోతుంది, ఎలక్షన్ల వరకు అయిపోతుందా? కాబట్టి ఈ ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు వేగంగా తీసుకొని ప్రజలకు మరింత అందుబాటులో ఉంటేనే తప్ప, లేకపోతే మళ్ళీ కూడా ప్రజలు నిరుత్సాహానికి గురవుతారని అనిపిస్తుంది. Thank you అక్క.